20వ వచనం నుండి 22వ వచనం వరకు. నా కుమారుడా, నా మాటలను ఆలకించు, నా వాక్యానికి చెవియొగ్గు, నీ కన్నుల ఎదుటి నుంచి వాటిని తొలగిపోనీయద్దు, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకో. దొరికిన ఎడల అవి జీవమును వారి సర్వ శరీరమునకును ఆరోగ్యమునిస్తాయి. ఏమిస్తాయటండి ఆరోగ్యం మనకి? బా, ఫలానా పండులో ఆరోగ్య రహస్యం, ఫలానా కూరగాయలో ఆరోగ్య రహస్యం, ఫలానా వస్తువుల్లో ఈ ఆరోగ్య రహస్యాలు ఉన్నాయి, ఈ జ్యూస్ తాగండి, ఆ గడ్డి తినండి, ఇవి చెప్తూ ఉంటారే. దేవుడు ఏమంటున్నాడంటే, నీ సర్వ శరీరానికి, నా సర్వ శరీరానికి ఆరోగ్యం ఎప్పుడు వస్తుందట అంటే, దేవుడి మాటలను ఎంత సమృద్ధిగా, ఎన్ని ఎక్కువగా, ఎంత ఎక్కువగా హృదయంలో ఎక్కించుకుంటే అంత ఎక్కుతాయట. ఎందుకనంటే దేవుడు తన వాక్కులను ఏమని పోల్చాడు పరిశుద్ధ గ్రంథంలో అంటే, ఒకసారి కొత్త నిబంధనలో చూద్దాం. తిమోతి గారికి పౌలు గారు రాసినటువంటి మొదటి పత్రికలో 6వ అధ్యాయము 3వ వచనం చూద్దాం. 3వ వచనం, ఎవడైనను మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను అన్న దగ్గర, హితవాక్యములను అన్న దగ్గర 3వ నెంబరు అని ఉంది. కింద ఫుట్ నోట్లో ఏమనుంది? ఆరోగ్యకరమైన వాక్యం అట. ఆరోగ్యానికి వాకింగ్ కదా. వాకింగ్ చేస్తే ఆరోగ్యం శరీరానికి మాత్రమే ఉండొచ్చు, కానీ సర్వ శరీరానికి, మనసుకు, ఆత్మకు అన్నిటికీ ఆరోగ్యాన్ని ఇచ్చే పరమౌషధం ఏంటి అని అంటే దేవుని వాక్యం అట. అది ఆరోగ్యకరమైన వాక్యము అన్నాడు. ఈ వాక్యం ఎంత గొప్పదేనంటే, ఎప్పుడైతే ఆ దేవుడి మాటల్ని అనుసరించి దేవుని ప్రజలు ఇశ్రాయేలీలు ముందుకు నడిచారో, ఆ నడిచిన ప్రతిసారి ఇశ్రాయేలీలకు గొప్ప విజయాలు నమోదయ్యాయి. వారు వృద్ధిలోనికి వచ్చారు, వారి సంతానం వృద్ధి చెందింది, వారి యొక్క భూభాగాలు అద్భుతంగా మార్పు నొందటం జరిగింది, వాళ్ళకి మంచి ఫలాలు రావటం జరిగింది. వారిని చూచి శత్రువులు భయముతో కంపించిపోయారు. ఒకనాడు మోయాబీల రాజు ఉన్నాడు, బాలాకు రాజు. ఇశ్రాయేలీలను చూచి ఏం భయపడిపోయారంటే, ఎద్దు పచ్చికని, బీటిలో ఉన్న పచ్చికను నాకేస్తే ఎట్లా నాకేస్తే ఎప్పుడైనా చూసారా?
శుభ్రంగా నాకేస్తుంది. అట్లా మనల్ని నాకేయగలిగిన సమర్థులు అని భయపడిపోయాడు. తనను వాళ్ళని డైరెక్ట్గా యుద్ధము ద్వారా కానీ, ఆయుధాల ద్వారా కానీ, సైనిక బలగం ద్వారా కానీ ఎదుర్కోలేక ఏం చేశాడు? కుట్రలు పన్నే క్రమములో తప్పుదోవలు నడవడం జరిగింది తప్ప అది ఇశ్రాయేలీలకు దేవుడు మాటలను అనుసరించి బ్రతకటం వలన వచ్చిన ఆధిక్యత. అది ఎంతో మంది రాజులు మట్టి గరిపించబడ్డారు. వాళ్ళ దగ్గరున్న ఆయుధ సంపత్తి గొప్పది, మిగతా శత్రురాజుల దగ్గర ఉన్నటువంటి సైనిక సంపత్తి గొప్పది, వారి దగ్గర ఉన్నటువంటి యుద్ధ నిపుణత గొప్పది. ఎన్ని ఉన్నా ఇశ్రాయేలీలకు దేవుడు కందిరీగలను పంపించి రాజ్యాలను ఓడింపజేశాడు. గొప్ప గొప్ప రాజ్యాలను ఇశ్రాయేల్లో పాదాక్రాంతం చేశాడు దేవుడు. ఎందుకనంటే మాట వింటే ఎంత గొప్పదంటే దేవుడి మాట. ఇశ్రాయేలీల ఆరోగ్యాలకు డోకా లేదు, ఇశ్రాయేల్లో ఆయుష్లకు డోకా లేదు, ఇశ్రాయేల్లో విజయాలకు డోకా లేదు. అందుకే మీకు మనకు ఆరోగ్యం కావాలంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. రకరకాల సమస్యలు ఉన్నాయనుకుంటారు చూసారా, ఆ సమస్యలు ఉన్నాయి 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 అని అనుకుంటే ఎక్కువైపోతుంది సమస్య, సమస్య ఎక్కువైపోద్ది పిల్లలు. అందుకే ఎవరు ఎంత ఎక్కువగా దేవుడి మాటలను హృదయంలో సమృద్ధిగా పదిలపరుచుకుంటారో వాళ్ళ జీవితాల్లో ఆరోగ్యం గొప్పగా ఉంటది. ఇప్పుడు కాదు, ఇప్పుడైతే వయసులో ఉన్నారు కొంతమంది, మంచి ఫామ్లో ఉన్నా ఇబ్బంది ఏం లేదనుకుంటారు. కానీ ఇవన్నీ ఎప్పుడు తెలుస్తుంది తెలుసా? అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, బాలింతగా ఉన్నప్పుడు జాగ్రత్తలు తీసుకోకపోతే వాటి తాలూకు ప్రభావాలు ఎప్పుడు కనపడతాయట? 40 ఏళ్ళు దాటిన తర్వాత. 40 రాదా జీవితంలోనికి? 40 ఏళ్ళు రావేటి? వచ్చిన తర్వాత అప్పుడు తెలుస్తాయి, ముందేమనిపించవు. అలాగే ఈ భూమి మీద మనం బ్రతికినంత కాలం మంచి ఆరోగ్యంతో ఉండి, మంచి ఆయుష్తో ఉండి, మన కుటుంబాలను చక్కగా కట్టుకుంటూ 10 మంది కుటుంబాల్లో స్ఫూర్తి నింపుతూ మనం ఎక్కడుంటే అక్కడ వెలిగించే స్థితికి రావాలంటే గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఎక్కడుంది ఆ రహస్యం అంటే దేవుడి మాటలు. అందుకే పౌలు గారు ఎప్పుడు మాట్లాడుతూ మాట అంటాడు. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం చూద్దాం. అపొస్తలుడైన పౌలు గారు కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరికొకరు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయంలో దేవుని గురించి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. నేను కొంతమందిని చూశా, ఇది నోరు తెరిస్తే ఈజీగా ఇంట్లో ఉన్న వస్తువుల పేర్లు చెప్పినట్టు, కుటుంబ సభ్యుల పేర్లు చెప్పినట్టు. మన పుట్టినరోజు ఎప్పుడంటే ఎవడన్నా తడుముకుంటాడా? నువ్వు ఏ సంవత్సరంలో పుట్టావు, నీ పుట్టిన సంవత్సరం నెల ఎప్పుడు, రోజు ఎప్పుడు, డేట్ ఎప్పుడు అని చెప్తే వెంటనే చెప్తాం కదా. అన్ని మన వాళ్ళు మన కుటుంబ సభ్యుల పేర్లు చెప్పమంటే చెప్తాం, మన తోబుట్టుల పేర్లు చెప్పమంటే చెప్తాం, మన ఇల్లుకు దారి చెప్పమంటే చెప్తాం, అన్నీ మాట్లాడతాం, చక్కగా చెప్తాం. ఇంత ఈజీగా బైబిల్లో రెఫరెన్స్లు చెప్తారు కొంతమంది తెలుసా? దేవుడు ఏం కోరుకుంటున్నారంటే, నా మాటల్ని రాతి చెక్కల మీద లేదా రాయి మీద రాయబడే పరిస్థితుల్లో అక్కడే ఆగే పరిస్థితి నాకు వద్దు నాయనా. నేను అక్కడి నుంచి ఎక్కడికి తెచ్చాను అని అంటే చర్మపు కాగితాల మీదకి తెచ్చాను, అక్కడి నుంచి పేపర్ మీద తెచ్చాను, పేపర్ మీద నుంచి ఎక్కడికి వెళ్ళాలి? హృదయంలోనికి వెళ్ళాలి. అంటే మనమే బైబిల్ అవ్వాలి. ఒకనాటికి మనమే బైబిల్ అవ్వాలి. కొంతమందిని దైవజనులు చూసినప్పుడు నేను చాలా జలస్ ఫీల్ అవుతాను. వాళ్ళు ఎలా ఉంటారంటే ఒక్క బైబిల్ మాత్రం తెస్తారు వేదిక మీదకి, గంటల తరబడి మాట్లాడతారు, నోట్సులు కూడా రాసుకోరు. నోట్స్ రాసుకోకుండానే ప్రిపేర్ వాళ్ళు, అంటే ప్రిపేర్ అవ్వలేదని చెప్పలేం కానీ మొత్తం మైండ్లో పెట్టుకుంటారు వాళ్ళు. ఇట్లా నాలాగా నోట్స్ పెట్టుకొని రాసుకునేటువంటి పరిస్థితి ఏమి ఉండదు, మొత్తం మైండ్లో పెట్టుకొని చెప్పేస్తుంటారు. నిజంగా అలాంటి వాళ్ళే 10 కాలాల పాటు బతుకుతారు, 10 మందిని బతికిస్తారు పిల్లలు. దేవుడి వాక్యం ఆరోగ్యకరమైన వాక్యం, అందుకే దాన్ని సమృద్ధిగా హృదయాల్లో మనం నివసింప చేసుకోవాలి. అలాంటప్పుడు మన జీవితాలు ఎట్లుంటాయి తెలుసా? బాప్టిజం పొంది ప్రారంభ శతాబ్దంలో ఉన్నటువంటి విశ్వాసులు ఏం చేసేవారట? బైబిల్లో ఏమంటుందంటే, వారు తప్పక ఇంటింటా కూడుకొనుచున్నారు అట. ప్రతిదినము కూడుకుంటున్నారట. అసలు మీకు 4 రోజుల సభలు అన్నట్టు 40 రోజులు పెడతా ఉన్నాం అనుకోండి. సమ్మర్ హాలిడేస్ 49 రోజులు, 9 రోజులు కావాలంటే మీ ఇష్టం వచ్చినట్టు పోండి, 40 రోజులు పెడతాం రండి అన్నాం అనుకోండి. మీకు ఉచితంగా భోజనం పెట్టినా, అకామిడేషన్ ఉచితంగా ఇచ్చినా, ఏం చేసినా 4 రోజులా? మనం 4 రోజులు ఉంటే మన ఫీలింగ్ అది. 4 రోజుల మొదటి రోజు అయినప్పుడు ఇంకా 3 రోజులు ఉన్నాయి, అది మా బాధ. ఇప్పుడు మూడో రోజు రాత్రికి వచ్చిందంటే ఇంకా ఒక్కటే అయిపోతున్నాయి, ఎంత సంతోషమో అయిపోతున్నాయి. ఇంకెవడు ఎప్పుడు పిలవడిక దయచేయుడు. మళ్ళా కొంతకాలం వరకు ఏమ్మా ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఏంటి టైం ఎంత అయింది, అదెంత అయింది, ఇదెంత అయింది, ఏమీ అడగడే అడగడు.
సమృద్ధిగా ఇస్తాము అన్న పరిస్థితుల్లో కూడా పాలు ఫ్రీగా ఇస్తామంటే ఏం చేస్తాం? ఇదిగో మనకు అక్కడ పాల కేంద్రం ఉంది బయట, లీటర్ 70 రూపాయలు. 70 రూపాయలు వద్దండి, మీరు కావలసినన్ని పాలు ఫ్రీగా తీసుకోండి నాకు తెలిసి ఒక్క రోజులోనే సున్నాకు పోతాడు ఆయన. ఒకే ఒక్క రోజులోపే మొత్తం దివాలా తీసేస్తాడు. ఎందుకంటే ఇక్కడోళ్లే కాదు, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వస్తారు, ఎందుకంటే ఫ్రీ. చిత్రం ఏంటి చెప్పంటారా? దేవుడి వాక్యం కొలతే లేకుండా కొరతే లేకుండా ఇస్తూ ఉన్న పరిస్థితులు ఉన్నా కూడా మరలా ఇచ్చేటప్పుడు కూడా ఇదిగో మీరు మండు టెండలో ఉండి వినాలి సుమా అన్నారు అనుకోండి, మేము ఇక్కడ ఉండి మంచిగా చక్కగా ఉంటాం, మీరు ఎండలో ఉండి వినాలి అనుకోండి, ఎవరంటారు? అసలు వాక్యం చెప్పినప్పుడు దైవజనులు ప్రజలు ఎలా వినేవాళ్ళు తెలుసా మీకు? ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నిలబడుకొని విన్నారట. దైవజనుడు ఎలా చెప్తాడు వాక్యం చెప్పండి? నిలబడి చెప్తాడు. దైవజనుడు అంత తోడే వాక్యం నిలబడి చెప్తున్నప్పుడు మేము కూడా నిలబడి ఉంటాం. అసలు పాట సమయంలో నిలబడండి అంటేనే పాట ఎప్పుడైపోద్దా కూర్చుందామా, పాట ఎప్పుడైపోద్దా కూర్చుందాం అనేవాళ్ళు మనం కదా. ఆలోచన చేయండి. ఫ్రీగా పంచుతూ ఉంటున్నటువంటి పరిస్థితుల్లో కూడా వాక్యపు చలివేంద్రాన్ని ఇటువంటి భయంకర ఈ ఎండాకాలాన్ని తట్టుకోవటానికి చాలా మంది చల్లనీళ్ళు పంచుతూ ఉంటే రాబోయే శాశ్వత కాల ఎండాకాలం అది. ఇది 3 నెలలు 4 నెలలు ఉండదు అక్కడ నరకంలో, యుగ యుగాలు ఉండిపోతుంది. వాటి బాధాకరమైన పొగ లేచిపోద్దట యుగ యుగాలు. అటువంటి వాటి నుంచి తప్పించుకునే వాక్యాలు అందుబాటులోకి తెస్తామంటే ఎంతమంది మీ సంఘములో దేవుడి వాక్యం సమృద్ధిగా నా హృదయాల్లో నింపుకోవాలని లేదంటే మీ ఆరోగ్యం మీద మీకు స్పృహ లేదు, మీ ఆరోగ్యం మీద మీకు స్పృహ లేదు, మీ భవిష్యత్తు మీద మీకు భయం లేదు, లేదు భయం. ఫ్రీ టైం మాకు లేదు. ముందు నువ్వు ఫ్రీగా ఇస్తే నువ్వు ఇచ్చి తీసుకోవడానికి మాకు ఫ్రీ టైం లేదు కదా. ఇలాంటి స్థితి ఉందండి. కొందరికి ఆన్లైన్ గురించి చెప్తే అయ్యో ఇంత మంచి ఆన్లైన్ ముందు నుంచి నువ్వు ఎందుకు చెప్పలేదు నాయన అని బాధపడ్డారు. ఎందుకు చెప్పలేదయ్యా బాబు అని చెప్పి బాధపడి వాళ్ళు రావడమే కాబట్టి 10 మందిని తీసుకొని వచ్చి కార్యక్రమాలు చక్కగా జరిగించేస్తున్నారు. వాళ్ళ కుటుంబాల్లో సమాధానం ఉంది, శాంతి ఉంది, నెమ్మది ఉంది, స్పష్టత వచ్చింది వాళ్ళ బ్రతుకులకి. ఈరోజు మన పరిస్థితులు ఎట్లున్నాయి? ఉన్న ఆరోగ్యాన్ని, ఉన్న అవకాశాల్ని కాలరాచుకునే స్థితిలోనే చాలా మంది ఉన్నారు. మర్చిపోకండి పిల్లరా. ఛానల్లో మనం పోనీ విన్నటువంటి వాక్యం గుంటూరు నుంచి విజయలత వచ్చింది చెల్లి.
వచ్చి రాగానే పిల్లలు చెప్పారట, అక్క నిన్న రాత్రి మీరు మిస్ అయిపోయారు, మంచి వాక్యం ఉన్నారు, మంచి వాక్యం మేము విన్నాం, నేర్చుకున్నాం అని. వెంటనే సిస్టర్ ఏమని చెప్పింది తెలుసా? అన్నయ్య ఇది వీటిని అప్లోడ్ చేస్తారు కదా, మేము వింటాం అన్నయ్య, సేవ్ చేశారు కదా, అప్లోడ్ చేస్తారు కదా అని. ఎక్కడెక్కడోళ్ళు వినేటటువంటి పరిస్థితుల్లో నిజంగా మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, అరే మేము ఇవన్నీ మనకు ఇప్పుడు ఛానల్లో ఎన్ని సందేశాలు ఉన్నాయనుకుంటున్నారు, ఎన్ని పాటలు ఉన్నాయనుకుంటారు, ఎంతమంది అంటున్నారు? మనకేం అవసరమా? మనకి లేందా? ఆరోగ్యం తక్కువ మనకి? అరే ఏం తక్కువ మనకి అసలు? ఎలా వస్తుందండి ఆరోగ్యం? ఒక్కసారి చూడండి, ఒళ్ళు పెంచుకొని ఉన్నటువంటి వాళ్ళకి అంత సులభంగా తగ్గదు. ఎందుకు అనుకుంటున్నారు? ఆ పెంచుకున్నది ఒక రోజులో పెంచుకున్నావేంటి? అరే శారీరకంగా పెరిగినటువంటి బాడీ తరగాలంటే ఇంత కష్టమంటే ఎన్ని పాపాలు పెంచుకొని ఉంటాం, ఎన్ని అపరాధాలు పెంచుకొని ఉంటాం, ఎంత దుష్టత్వం పెంచుకొని ఉంటాం. స్పృహ ఉందా మనకి? చీమ కుట్టటం ఉందా మనకి? ఆదివారం భక్తులైపోతున్నారు సంఘాలు కూడా చాలా మంది. ఎట్లా వస్తుంది ఆరోగ్యం? బైబిల్ క్లాసులు పెడితే రారు చాలా మంది. వారం వారం అందుబాటులో ఉండి బైబిల్ ఒక్క వారంలో ఒక్కరోజు బైబిల్ క్లాసుకి రండి అయింది. ఎవరి కోసం వస్తారు? మీకు వద్ద ఆరోగ్యం? మీకు వద్ద జీవితాలు కట్టుకునేది? రేపు దేవుడు న్యాయపీఠం ముందు నిలబడే పరిస్థితులు వచ్చినప్పుడు ఏం చెప్తావు ఆయనకు? ఆరోగ్యం ఎక్కడో లేదు ప్రియులారా, గుండె నిండా దాచుకోవటంలో ఉన్నది దేవుడి మాట. దాన్ని దాచినప్పుడు ఎలా ఉంటదంటే ఆ మాట ఏం నేర్పిస్తుంది అనుకున్నారు? ఎట్లా బతుకుతున్నామో మనకు చూపించే అద్దం అది. వృద్ధి చెందరా అని నేర్పించటానికి మనకు పోలికగా ఉండేది సత్యవాక్య పోలికలని ఫ్లెక్సీలో కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. పాలు లాంటిదని, విత్తనము లాంటిదని, అది విస్తరింప చేసేదని, అభివృద్ధి పరిచేదని, క్షేమాన్ని ఇచ్చేదని ఎన్ని పోలికలు మనకున్నా కూడా ఏమన్నా ఎక్కుతున్నాయా? ఒక్కసారి ఆలోచన చేయండి. మీ ఇంట్లో ఉన్న బైబిల్ మీరు తెరిచి ఎన్ని రోజులైంది? రోజులు కాదు, నెలలై ఉంటుంది నాకు తెలిసి. ఎక్కడ వస్తుందండి? అప్పుడప్పుడు ఆరోగ్యం బాగలేదని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన ప్రిస్క్రిప్షన్ రాసిస్తారు, ఈ జాగ్రత్తలు పాటించమ్మా అని చెప్తారు, మళ్ళీ నెలకు కలవండి అని చెప్తారు. ఇప్పుడు రాసిచ్చిన వాటిల్లో ఏది వేసుకోకుండా, ఏ చెప్పిన జాగ్రత్తలు ఏది చేయకుండా డాక్టర్ గారి దగ్గరికి పోయి మీరు నెల రోజుల తర్వాత రమ్మన్నారు అంటే నెల రోజుల తర్వాత రమ్మన్నారు అనేది గుర్తుంది, కానీ ఈ మధ్యలోపు ఏం చేయమన్నాడు అది మాత్రం చేయలే, గుర్తులేదు. ఎట్లా బాగుపడుతుంది?
అలాగే దేవుడు కూడా అన్ని మెలకువలు గుర్తుపెట్టుకోండి. ఈరోజు ప్రపంచంలో మన జీవితాల్లో మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ రకమైనటువంటి కుటుంబాలను కలిగి ఉన్నా, ఎలాంటి సవాళ్ళను ఎదుర్కొంటూ ఉన్నా వాటన్నిటినీ సమర్థవంతంగా ఎదుర్కొని పరిష్కరించగలిగినటువంటి సమర్థత ఒక్క దేవుడి వాక్యానికే ఉంది. ఫారిన్ కంట్రీస్లో మెయిన్ రోడ్డు మీద, నేషనల్ హైవే మీద ఏం రాసింటారు తెలుసా? There is no solution in Google, read Bible అని రాసింటారు. అంటే గూగుల్లో ప్రతి సమస్యకు సమాధానం లేదురా, బైబిల్లో ఉంది, బైబిల్ చదివి సావండి రా అని అర్థం. దేవుడి వాక్యం అలా ప్రతిదినం వాళ్ళు కూడుకోవటం వల్ల ఎలా మారిపోయారో, ఎలా ఉండిపోయారో మంచి మాట చూద్దాం ప్రియులారా. అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 46-47 వచనాలు చూద్దాం. 46-47 వచనాలు. మరియు వారు ఏకమనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచు, దేవుణ్ణి స్తుతించు, ప్రజలందరి వలన దయ పొందిన వారై. ఎలా మారిపోయారట వాళ్ళు? ఆనందం. ఆనందం ఎప్పుడు వస్తుంది? ఆరోగ్యం ఆనందం ముడిపడి ఉండేటి పిల్లలు. ఆరోగ్యముతో ఉన్నప్పుడు ఆనందం వస్తుంది, ఆనందం ఉన్నప్పుడు ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యము గల, ఆనందము గల మన సంతోషం గల మనసు ఆరోగ్య కారణం కాదు. ఆనందంతో ఉన్నారట. ఇంకా నిష్కపటమైన అంటే దుష్టత్వాన్ని కూడా వదిలేశారట. ఇవన్నీ ఎవరు తీసుకొని వచ్చారు? ఈ మార్పు ఎవరు తెచ్చారు? బైబిల్ తెచ్చిన మార్పు. మన కడప జిల్లాలోనే ఒక ఆయన ఉన్నారు. ఆయన లోకమందు రెడ్డి సామాజిక వర్గానికి చెందినవాడు. ఆయన గురించిన సాక్ష్యం ఏంటో తెలుసా? బాంబులు పట్టిన చేతులతో బైబిల్, బాంబులు పట్టిన చేతులు బైబిల్ పట్టాయి అన్న సాక్ష్యం ఉంది ఆయన. ఎందుకు, ఎవరు తీసేయగలిగారు ఆ బాంబుల్ని? ఎవరు అంత గొప్పగా ట్రాన్స్ఫార్మ్ చేయగలిగారు అని అంటే, ప్రభు యొక్క శిష్యులను చంపటం, బెదిరించటం, ప్రాణాధారంగా అంటే నీళ్లు తాగినట్టు, భోజనం తిన్నట్టు, గాలి పీల్చుకున్నట్టు బతికినటువంటి ఒక పరమ దుర్మార్గుడిగా ఉన్నవాడు పూర్తిగా మారిపోయి తను వెలిగి అనేకుల జీవితాలను వెలిగించినటువంటి స్థితిలోకి వెళ్ళారంటే మార్పు ఎవరి వల్ల వచ్చిందంటే తన హృదయము నిండా దింపుకున్న దేవుడి మాటలను బట్టి. ఈరోజు మన హృదయంలో ఏమేమి నిండాయి? హృదయంలో నుంచి ఏమొస్తాయని చెప్పాడు ప్రభు? హృదయంలో నుంచి జీవధారలు వస్తాయని. నిజంగా వస్తున్నాయా? నీ హృదయంలో నుంచి జీవధారలు వచ్చును కనుక అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాన్ని కాపాడుకో అన్నాడు. కాపాడేది ఎవరు అనుకుంటున్నారు? కాపాడేది దేవుడి వాక్యం కాదు. దేవుడు తన వాక్కును పంపి వాడు నేను బాగు చేశాను అంటే ఈరోజు ఆ వాక్యం ఎంత సమృద్ధిగా మనలో ఉంది చెప్పండి.
కాబట్టి ప్రియులారా, దేవుడి వాక్యం ఎప్పుడు మనలో ఏం చేస్తుంటుందంటే, యేసుక్రీస్తు ప్రభులు వారు మంచి మాట చెప్తూ ఉండడం జరిగింది పౌలు గారి ద్వారా. చూద్దాం ఈ మాట చూసుకొని మనం ముగించుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక పౌలు గారు 5వ అధ్యాయం 25, 27 వచనాల్లో, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించండి, అటువలే క్రీస్తు కూడా సంఘాన్ని ప్రేమించి. ఆ సంఘం అంటే మనమే, మర్చిపోకండి. మనలో కళంకం కానీ ముడత కానీ, ముడత అంటే గుర్తుపెట్టుకోండి, శరీరంలో ముడతలు ఎప్పుడు వస్తాయి తెలుసా? శరీరంలో ముడతలు ఎప్పుడు పడతాయి తెలుసా అండి? శరీరానికి మరణానికి దగ్గరయ్యాం అనడానికి అది పెద్ద సింబల్. మరి ఏదైనా లేకుండా పరిశుద్ధంగా, నిర్దోషంగా, మహిమగల సంఘంగా ఆయన ఎదుట దాన్ని నిలబెట్టుకోవాలని ఏం చేశాడట? వాక్యముతో ఉదక స్నానం, వాక్యంతో ఉదక స్నానం. శరీరానికి నీళ్లతో స్నానం చేస్తే ఎంత రిలీఫ్ వస్తుందో, ఎంత ఫ్రెష్నెస్ వస్తుందో, ఎంత ఆరోగ్యం వస్తుందో. కరోనా ఉన్న టైంలో ఏం చేసేవాళ్ళు అంటే, వారానికి ఒకసారి స్నానం చేయని వాళ్ళు కూడా రోజుకు 2-3 సార్లు స్నానం చేశారు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలంటే శరీరానికి ఏది ఉండకూడదు, కలంకం ఉండకూడదు, అనారోగ్యం ఉండకూడదు, మురికి పట్టకూడదు అన్నటువంటి ఉద్దేశంతో అంత చక్కగా చేసేవాళ్ళు. కరోనా పోయింది, మురికి మళ్ళీ వచ్చింది. గుర్తుపెట్టుకోండి, మనం వాక్యాన్ని ఉదకంలా, ఉదకం అంటే నీళ్ళలాగా మన ఆత్మీయ జీవితాన్ని చక్కగా శుభ్రపరిచేటటువంటిది దేవుడి వాక్యం. దాన్ని సమృద్ధిగా పెట్టుకోవాలి. కాబట్టి ప్రియులరా, వాక్యం ఉదక స్నానం లాంటిది. రోజు స్నానం చేయకపోతే మన కంపే మనకు పట్టదు. అలాంటిది నిత్యము దేవుడి మాటలు మన జీవితానికి అందకుండా ఎన్ని రోజులు పోతే దేవుడికి ఇంపవద్దా? మనకు మేలవుద్దా? మనం ఇంటి వాళ్ళకి మేలవుద్దా చెప్పండి? అది ఎన్నటికీ జరగదు, మర్చిపోకండి. అందుకే దయచేసి ఆరోగ్య రహస్యం ఏంటి అని అంటే మరొకటి, దేవుడి వాక్యము సమృద్ధిగా హృదయాంతరాల్లో నింపుకొని వాటిని అవసరతను బట్టి, బ్యాంకులో డబ్బులు ఎందుకు దాచుకుంటాం అంటే అవసరానికి పనికొస్తుందని, అలాగే వాక్యాన్ని హృదయం అనే బ్యాంకులో ఎందుకు దాచుకుంటాం అంటే అవసరానికి వాడుకోవాలి. ఏ సిచ్యువేషన్లో ఎలా దాన్ని ఉపయోగించాలో తెలుసుకోవాలి. అందుకే ఈ బ్యాంకులో, హృదయం అనే బ్యాంకులో వాక్యం అనే డబ్బు పుష్కలంగా ఉండాలి. దేవుడు విరివిగా దొరికే కాలంలో, ఆయన దొరుకు కాలం ఉంది, ఆయన వెతకండి. ఆయన అవకాశం ఇచ్చినప్పుడు, ఈనాడే అనుకూల సమయం, ఈనాడే రక్షణ దినం అన్నట్టుగా దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు ఈరోజే మనం దాన్ని సద్వినియోగపరుచుకొని జ్ఞానుల వలె మసలుకుందుముగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.